సికింద్రాబాద్లోని శ్రద్ధ ఎక్స్టెన్షన్లో ఉన్నాం. నా పక్కనున్న ఈ సాఫ్ట్ టాయ్స్ చాలా బాగున్నాయి కదా, పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. కొంతమంది పిల్లలు ఇవి లేకపోతే తినరు, నిద్ర కూడా పోరు, పైగా మారం చేస్తారు. సో మరి ఇందులో ఉన్న డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ టాయ్స్ని ఈరోజు మనం షాపింగ్ చేద్దాం. హాయ్ విజయ్ గారు.
హాయ్ అమ్మగారు.
సో మరి ఈరోజు మన సకులతో పాటు చిన్న చిన్న బుజ్జాయిలు కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకో తెలుసా, మీరు బోల్డ్ అని సాఫ్ట్ టాయ్స్ చూపిస్తారని చెప్పి.
ఆబ్వియస్లీ చూపిస్తాను, అలా ఏం లేదు. ఎందుకంటే మా దగ్గర చాలా రేంజెస్ కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా చూసి ఆహా అనుకునేలా ఉన్నాయి మా దగ్గర. ఎందుకంటే అక్కడే అవాక్ అయిపోతారు.
సో ఫస్ట్ ఏం చూపిస్తున్నారు?
టెడ్డీ బేర్లు అంటే ముందుగా మనకు వచ్చేసి pink colour teddy bear.
Oh nice colour.
Pink అనగానే ప్రతి అమ్మాయికి కూడా చాలా లైక్ చేస్తారు. దీనిలో మనకి చాలా కలర్స్ వస్తాయి.
సో అది
దీనిలో పింక్, వైట్, బ్రౌన్, బ్లూ ఇలాంటి చాలా కలర్స్ ఉంటాయి.
డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
క్రీమ్, డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్.
సో దీని కాస్ట్ మనకి ప్రైస్ ఎంత ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసి 650 ఉంటుంది.
650. ఓకే, మరొక వెరైటీ చూద్దామా?
నెక్స్ట్ వచ్చేసి ఒక 2 కలర్స్ మిక్సింగ్ ఉందండి. ఇది cream and blue వస్తుంది.
Okay
ఇందాక మనం ఓన్లీ పింక్ తీసుకున్నాం కదండి, ఇలా వస్తుంది. ఇంకా blue, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి.
okay, cream and blue mix, అది కూడా మంచి కలర్ అనమాట. సో చూడగానే ఒక ప్లెజెంట్గా అనిపిస్తుంది బొమ్మ చూడగానే.
కొద్దిగా బిగ్ సైజ్ దీనిలోనే
ఓకే, సో ఈ కాంబినేషన్ వచ్చేసరికి మనకి cream and red colour combination వచ్చారు.
red colour వచ్చేసి.
ఇది కొంచెం సైజ్ కూడా పెద్దగా ఉంది కదా,
ఎస్, ఇది వచ్చేసి 560 ఉంది వెరైటీ.
560. ఓకే, చాలా బాగుంది.
చూశారు కదండి, ఇది ఒక పింక్ కలర్ టెడ్డీ బేర్ అండి.
వావ్, చాలా బాగుంది. ఇందాక కూడా మనం ఫస్ట్ చూసిన పింక్ కలర్ కూడా చాలా బాగుంది.
పింక్ కలర్.
ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది.
ఇంకా ఇదేంటంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, అంటే గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది షైనింగ్ కూడా ఉంటుంది. దీని ఫర్ వచ్చేసి ఇది వాషబుల్ కూడా ఉంటుంది. ఇంకా స్మూత్నెస్ దానికంటే ఇది చాలా స్మూత్ ఉంటుందండి.
సో దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి 800 అండి. ఎందుకంటే కాస్ట్ని బట్టి కూడా మోడల్స్ మా మెటీరియల్ కూడా చేంజ్ అయిపోతుంటుంది.
ఓకే ఓకే, సో నెక్స్ట్ అదేంటి?
నెక్స్ట్ చూస్తే ఇది ఒకటి అండి, ఇది టెడ్డీ బేరే. కాకపోతే ఇందాక చూసినన్ని మనం ఫోల్డింగ్ టెడ్డీ బేర్ చూసాం. ఇది కాకపోతే ఇలా వస్తుంది, స్లీవ్లెస్ లాంగ్ టెడ్డీ బేర్ వస్తుంది.
వావ్,
లెగ్స్ దీనికి స్ట్రేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
చక్కగా కూర్చోవాలంటే మనతో పాటు
సెల్ఫ్లో మనం ఎక్కడైనా డిజైన్ చేసి ఎక్కడైనా మనం సెట్ చేసామనుకోండి, ఇలా కూర్చున్నట్లు ఉంటుంది. లేదంటే ఇలా లిఫ్ట్ చేయగానే పిల్లలకి చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది.
ఆడుకోవడానికి సో కన్వీనియంట్ గా ఉంటుంది మనకు, బాగా కంఫర్ట్ అది కూడా ఉంటుంది. అండ్ దీనికి యూజ్ చేసి కూడా చాలా బాగుంది కదా.
అవునండి. నెక్స్ట్ డాల్స్ చూపిస్తాను.
ఓకే, చాలా క్యూట్ గా ఉంది. ఇందులో కూడా సైజెస్ ఉంటాయా?
చాలా సైజెస్ ఉంటాయండి దీంట్లో. ఇంకా స్మాల్ సైజ్ నుంచి ఇంకా స్టార్టింగ్ కాదు, ఇది మీడియం సైజెస్.
ఓకే, స్టార్టింగ్ సైజ్ ఇది.
ఇంకా దీంట్లో స్మాల్ వస్తుంది, ఇంత చిన్నవి వస్తుంది.
ఇంకా ఇంతకంటే చిన్నవి కూడా ఉంటాయా?
ఎందుకంటే మనకి కార్లో పెట్టుకోవడానికి కూడా ఉంటున్నాయి సాఫ్ట్ టాయ్స్. ఈ రోజు రేపు బాక్సెస్లో వస్తుంది, చాలా క్యూట్ ఉంటుంది అది కూడా.
సో మరి ఈ సైజ్ ఎంత పడుతుంది మనకు ప్రైస్ ఎంత?
ఈ సైజ్ వచ్చేసి 350 రూపీస్ వస్తుంది.
350. ఇందులోనే
దీనిలో మనకి బాయ్, గర్ల్ ఇలా ఉంటాయి. దీనిలో కూడా కలర్స్ ఉంటాయి. ఇంకా పోలీస్ మ్యాన్ ఇలాంటివి కూడా, caps, dresses, shirt
సో చక్కగా వీటికి మళ్ళీ cap, colourful dress. బాగుంది బాగుంది. వావ్, చాలా క్యూట్ గా ఉంది. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో. ఇది కావాలంటే ఇలా
ఇలా ఫోల్డింగ్ కూడా చేసుకోవచ్చు మనం. ఇలా ఫోల్డ్ చేసి ఇలా కూర్చోబెట్టినట్టు.
ఓ ఓకే, చక్కగా మన కంఫర్ట్గా ఉంటుంది. చక్కగా దీన్ని ఫోల్డ్ చేసేసుకొని కూడా కూర్చోబెట్టచ్చు. అండ్ కావాలి అంటే లేదంటే నార్మల్గా ఇట్లా మనం ఎక్కడైనా ఆడుకుంటానికి పిల్లలు తీసుకువెళ్ళటానికి కూడా కంఫర్ట్ ఉంటుంది. మరి దీని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి 500.
500 రూపీస్. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది క్యాండీ డాల్ అంటారండి వీటిని. క్యాండీ డాల్ అంటే దీనికి చాలా లాంగ్ ఉంటాయి లెగ్స్. ఇంకోటి ఇలా వచ్చేసి దీన్ని డాల్ని ఇలా సిట్టింగ్ కూడా చేయొచ్చండి.
లెగ్స్ లాంగ్ అంటే
ఇలా అంటే ఒక సిస్టమాటిక్, అంటే మనం ఏదో చెప్తే ఆటోమేటిక్ అది దాని పని అది చేసిన విధంగా ఇలా
ఓకే ఓకే. సో దానికి పెట్టుకోవడానికి ఇవి కూడా ఇచ్చారు కాబట్టి మనకి సో కూర్చోవాలంటే కూర్చోవచ్చు, నుంచోవాలంటే నుంచోవచ్చు.
కూర్చో. దానిలోనే ఇంకో బిగ్ సైజ్ అండి ఇది. దీంట్లో మనకి కూడా చాలా కలర్స్ వస్తాయి. ఇంకోటి దీని ఫర్ కూడా చాలా క్వాలిటీ ఉంటుందండి, ఎందుకంటే షైనింగ్ పోవడం కానీ డల్ కావడం అనేది ఏమి ఉండదు.
ఓకే ఓకే.
ఫినిషింగ్ కూడా చాలా నీట్ ఉంటుందండి.
సో మరి ఇవి ఎంత ప్రైస్ ఉంటుంది?
ఇది వచ్చేసి 170 రూపీస్ ప్రైస్ అండి. ఇది ఇంకా 250, దీనికంటే ఇంకా లార్జ్ వచ్చేస్తుంది 350, 500 అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. సేమ్ ఇదే మోడల్స్లో మనకి సైజెస్ డిఫరెంట్ అయిపోతుంది, కలర్స్ కూడా డిఫరెంట్ అయిపోతుంది.
అంటే దాంట్లో సైజెస్ని బట్టి.
హ్యాంగింగ్ డాల్స్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇక్కడ ఇది మనం హ్యాంగ్ కూడా చేయొచ్చు. అంటే ఇలా హ్యాంగ్ చేసేసి దీని లోపల మనం ఒక డెకరేట్ కూడా చేసుకోవడానికి ఏదైనా ఫ్లవర్స్ కానీ, ఏదైనా హోల్డింగ్ చేయడానికి సెల్ ఫోన్స్ కానీ ఫ్లవర్స్, ఇంకా లేదంటే పెన్స్ అలా కూడా యూజ్ చేయొచ్చు.
ఫ్లవర్స్.
ఎందుకంటే ఎక్కడైనా మనం ఇలా హ్యాంగ్ చేసినప్పుడు ఇలా డిస్ప్లే అంటే ఒక మనకు ఒక డిజైన్ కనిపిస్తుంది, ఫ్యాషన్ వస్తుంది, ఇంకా అండ్ మన కావాల్సిన పని కూడా క్లియర్ అయిపోతుందండి.
సో నార్మల్ వాటికి అంత లుక్ ఉండదు కాబట్టి కొంచెం అట్రాక్టివ్గా ఉండాలి అంటే ఇలాంటివి తీసేసుకొని మనం ఏదైనా అందులో పెట్టుకోవాలి అన్నా కూడా మన సెల్ ఫోన్స్ are ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు.
లుక్ ఉండదు. ఇలాంటి డాల్స్ కూడా వచ్చేస్తుంది.
సో వీటి ప్రైస్ ఎంత?
ఇది వచ్చేసి 425 రూపీస్.
425. ఇందులో కూడా సైజెస్ ఉంటాయా?
సైజెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి డొనాల్డ్ డక్ అండి.
ఓకే. సో మనకి ప్రతి దాంట్లోనూ సైజెస్ ఉంటాయి.
ఎస్.
మెయిన్ ఏంటంటే క్యారెక్టర్స్ ఎక్కువగా పిల్లలు అట్రాక్ట్ అయిపోయి అవే కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం చూస్ చేసుకోవచ్చు. ఇంకా మీ చేతిలో ఉన్నది ఏంటిది?
నెక్స్ట్ వచ్చేసి డోరా అండి.
ఓకే, డోరా.
గర్ల్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ డోరా వేస్తున్నారు ఈ రోజు రేపట్లో.
సో మరి వీటి కాస్ట్ ఎంత ఉంటుంది మనకి?
ఈస్ట్ డొనాల్డ్ డక్ వచ్చేసి 630 ఉంది. ఇది వచ్చేసి మనకు 675 వస్తుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్ టైప్ డాల్స్ అండి.
వావ్, చాలా క్యూట్గా ఉంది నిజంగానే. ఇప్పటి వరకు చూసి అన్నీ బాగున్నాయి, బట్ అన్నిట్లో లాస్ట్ అండ్ ఫైనల్గా నాకైతే ఇక్కడే అయిపోతాను నేనైతే, అంత క్యూట్గా ఉంది అసలు. స్ట్రాబెర్రీ కదా ఇది?
Yes, strawberry. ఇలా హ్యాంగ్ కూడా చేయొచ్చు.
చక్కగా ఇంట్లో ఇట్లా మనకి పిల్లల బెడ్రూమ్లో ఇలా తగిలిస్తే ఎంత క్యూట్గా ఉంటాయి అంటే మన బేబీస్ ఎంత అందంగా ఉంటారో చూడడానికి అట్లానే ఉన్నాయి.
దీంట్లో ఇంకా మనకు మ్యూజిక్ కూడా ఉంటుందండి.
మ్యూజిక్ కూడా ఉందా?
ఎస్ అండి, మ్యూజిక్ ఎందుకంటే ఇలా టచ్ చేయగానే ఆటోమేటిక్ మ్యూజిక్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే. సో ఎంత క్యూట్గా ఉందంటే, అండ్ చిన్న పిల్లలు ఇలాంటి బొమ్మలు పట్టుకుంటే అసలు వాటికంటే ఇంకేం అందంగా ఉండవేమో, అంత క్యూట్గా ఉంటుంది. అండ్ టచ్ చేస్తే my name is చాలా బాగున్నాయి. సో ఇందులో వెరైటీస్ ఉన్నాయా?
యా, దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి మనకు. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇలా ఇక్కడ వచ్చేసి మీరే చూడొచ్చు, మీరే కూడా గెస్ చేయొచ్చు.
వావ్, సో చాలా వెరైటీస్ ఉన్నాయి అక్కడ మనకి. Pineapple, apple, strawberry, watermelon, brinjal ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి అండ్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. సో మరి వీటి ప్రైస్ ఎంత?
వీటి ప్రైస్ వచ్చేసి 620 రూపీస్. ఎందుకంటే విత్ మ్యూజిక్ ఉంది కాబట్టి.
600. సాఫ్ట్ టాయ్స్లో ఎన్ని వెరైటీస్ చూపించారు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. బట్ ఉన్న వాటిలో లేటెస్ట్గా పిల్లలు ఎక్కువగా ఇష్టపడే క్యారెక్టర్స్ అంటే టాయ్స్ చూపించారు అండ్ అలానే డాల్స్ చూపించారు, టెడ్డీ బేర్స్ చూపించారు అండ్ ఇలా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఉన్న టాయ్స్ చూపించారు.
మనకి.
నిజంగా చాలా బాగా నచ్చినాయి. Thank you very much అండి.